భగవద్బంధువులందరికీ నమస్తే. ఈ వీడియో కోటి కుంకుమార్చన పూజలో నాలుగో వీడియో. ఇది మొత్తం కూడా కంప్లీట్గా మణిద్వీప వర్ణన తొమ్మిది సార్లు, మరి పుష్పయాగం పదకొండు రకాలైనటువంటి పువ్వులతోటి అమ్మకి అద్భుతమైనటువంటి పుష్ప నీరాజనం ఇవ్వడం జరిగింది. మరి వేదిక మీద ఉన్నటువంటి వారే కాక ఇక వీడియో మొత్తం కూడా ఇక నేను మాట్లాడటం ఏమి ఉండకుండా ఉండే విధంగా మీకు ముందే వివరం చెప్పేస్తూ ఉన్నాను అన్నమాట. చక్కగా ప్రతి ఒక్కరూ అంటే ఈ పూజకు వచ్చినటువంటి భక్తులు అందరూ కూడా ప్రతి ఒక్కరూ పుష్పయాగంలో పాల్గొని అమ్మకు పూలు సమర్పించారనమాట. వీడియో చివరి వరకు కూడా పూర్తిగా ఆశాంతం చూడవచ్చు. చివరిలో అసలు అమ్మ ఆ పువ్వులన్నీ అలంకారం అయిపోయిన తర్వాత అమ్మ వైభవం ఉంది, అది అద్భుతం అండి. మరి అందుకొరకైనా మనం కూడా మొదటి నుండి ఈ పుష్పయాగంలో పాల్గొన్న అనుభూతితో చూద్దాము. నమస్తే, చూడండి.
దీపము దేవదేవుల నివాసము అది మనకు కైవల్యము.
పద్మరాగములు సువర్ణమణులు పది ఆమడల పొడవున గలవు.
మధుర మధుర మగు చందన సుధలు మణిద్వీపానికి మహానిధులు.
అరువది నాలుగు కళామ తల్లులు వరాలను సగే పదారు శక్తులు.
పరివారముతో పంచబ్రహ్మలు మణిద్వీపానికి మహానిధులు.
అష్టసిద్ధులు నవనవనిధులు అష్టదిక్కులు దిక్పాలకులు.
సృష్టికర్తలు సురలోకాలు మణిద్వీపానికి మహానిధులు.
కోటి సూర్యుల ప్రచండ కాంతులు కోటి చంద్రుల చల్లని వెలుగులు.
కోటి తారకల వెలుగు జిలుగులు మణిద్వీపానికి మహానిధులు.
కంచు గోడల ప్రాకారాలు రాగి గోడల చతురస్రాలు.
తేడామడల రత్నరాసులు మణిద్వీపానికి మహానిధులు.
పంచామృతమయ సరోవరాలు పంచలోహమయ ప్రాకారాలు.
ప్రపంచమేలే ప్రజాధిపతులు మణిద్వీపానికి మహానిధులు.
ఇంద్రనీలమణి ఆభరణాలు వజ్రపు కోటల వైఢూర్యాలు.
పుష్యరాగమణి ప్రాకారాలు మణిద్వీపానికి మహానిధులు.
సప్తకోటి గణ మంత్ర విద్యలు సర్వ శుభప్రద ఇచ్ఛాశక్తులు.
శ్రీ గాయత్రి జ్ఞాన శక్తులు మణిద్వీపానికి మహానిధులు.
మిలమిలలాడే ముత్యపురాసులు తళతళలాడే చంద్రకాంతములు.
విద్యుల్లతలు మరకతమణులు మణిద్వీపానికి మహానిధులు.
కుబేర ఇంద్ర వరుణ దేవులు శుభాలను సగే అగ్నివాయువులు.
భూమి గణపతి పరివారములు మణిద్వీపానికి మహానిధులు.
భక్తి జ్ఞాన వైరాగ్య సిద్ధులు పంచభూతములు పంచశక్తులు.
సప్త ఋషులు నవగ్రహాలు మణిద్వీపానికి మహానిధులు.
కస్తూరి మల్లిక కుండవనాలు సూర్యకాంతి శిల మహాగ్రహాలు.
ఆరు ఋతువులు చతుర్వేదాలు మణిద్వీపానికి మహానిధులు.
మంత్రిని దండిని శక్తి సేనలు కాళికరాళి సేన.
స్వరాలు మణిద్వీపానికి మహానిధులు. భువనేశ్వరి సంకల్పమే జనించే మణిద్వీపము, దేవదేవుల నివాసము, అది ఏ మనకు కైవల్యము, అది ఏ మధుర మధుర మగు చందన సుధలు మణిద్వీపానికి మహానిధులు. పరివారముతో పంచబ్రహ్మలు మణిద్వీపానికి మహానిధులు. సిద్ధులు నవనవనిధులు అష్టదిక్కులు దిక్పాలకులు సృష్టికర్తలు సురలోకాలు మణిద్వీపానికి మహానిధులు.
కోటి సూర్యుల సూర్యుల కాంతులు కోటి చంద్రుల చల్లని
కోటి తారకల వెలుగు జిలుగులు మణిద్వీపానికి మహానిధులు. ప్రాకారాలు రాగి గోడల మంత్రిని దండిని శక్తి సేనలు కాళికరాళి సేనాపతులు సువర్ణ రజిత సుందర గిరులు అనంతదేవి పరిపాలికలు గోమేధికమణి నిర్మిత గుహలు మణిద్వీపానికి మహానిధులు. సప్త సముద్రములనంత నిధులు యక్ష కిన్నెర కింపురుషాదులు. వాసిని ముల్లోకాలకు మూల ప్రకాశిని
మణిద్వీపములో మంత్రరూపిణి మన మనసులలో కొలువై ఉంది.
సుగంధ పుష్పాలెన్నో వేలు అనంత సుందర సువర్ణ పూలు. లక్షల లక్షల లావణ్యాలు అక్షర లక్షల వాక్సంపదలు. పారిజాతవన సౌగంధాలు త్రినాథుల సత్సంగాలు భువనేశ్వరి సంకల్పమే ఫలించే మణిద్వీపము. పద్మరాగములు సువర్ణమణులు పది ఆమడల పొడవున గలవు. అష్టసిద్ధ శివకవికేశ్వరి శ్రీచక్రేశ్వరి మణిదీప వర్ణన చదివిన తోట శివకవికేశ్వరి శ్రీచక్రేశ్వరి మణిదీప వర్ణన చదివిన తోట తిష్ట వేసుకొని కూర్చునునంట కోటి శుభాలను సమకూర్చుటకై భువనేశ్వరి సంకల్పమే ఫలించే మణిద్వీపము. దేవదేవుల నివాసము అదే మనకు కైవల్యము, అదే మనకు కైవల్యము.
జగజ్జనని లలితాంబికకు. అమ్మ దాదాపుగా అందరూ అమ్మ అమ్మకు పువ్వులు సమర్పించి ఉండుంటారు. సమర్పించిన వారు కూడా చక్కగా ఇంకా మళ్ళా ఇట్లాగా లైన్ వచ్చేసేయండి మెల్లగా.
ప్రణామ కన్నులు వరాలను సగే పదారు శక్తులు పరివారముతో పంచబ్రహ్మలు మణిద్వీపానికి మహానిధులు. అష్టసిద్ధులు నవనవనిధులు అష్టదిక్కులు దిక్పాలకులు సృష్టి చక్రలు సురలోకాలు మణిద్వీపానికి మహానిధులు. కోటి సూర్యుల ప్రచండ కాంతులు కోటి చంద్రుల చల్లని వెలుగులు కోటి తారకల వెలుగు జిలుగులు మణిద్వీపానికి మహానిధులు. కంచు గోడల ప్రాకారాలు రాగి గోడల చతురస్రాలు ఏడామడల రత్నరాసులు మణిద్వీపానికి మహానిధులు. పంచామృతమయ సరోవరాలు పంచలోహమయ ప్రాకారాలు ప్రపంచమేలే ప్రజాధిపతులు మణిద్వీపానికి మహానిధులు. సంగీతమణి ఆభరణాలు వజ్రపు కోటల వైడూర్యాలు పుష్యరాగమణి ప్రాకారాలు మణిద్వీపానికి మహానిధులు. తలతలాడే ముత్యపురాసులు సర్వసుగంధల ఇచ్ఛాశక్తులు జ్ఞానశక్తులు మణిద్వీపానికి మహానిధులు. మిలమిలలాడే ముత్యపురాసులు తలతలలాడే చంద్రకాంతులు విద్యుల్లతలు మరకతమణులు మణిద్వీపానికి మహానిధులు. కుబేర ఇంద్ర వరుణ దేవులు సుఖాలను సగే అగ్నివాయువులు. భూమి గణపతి పరివారములు మణిద్వీపానికి మహానిధులు. భక్తి జ్ఞాన వైరాగ్య సిద్ధులు పంచభూతములు నానాజగములు నవీనగములు మణిద్వీపానికి మహానిధులు. కారణమూర్తులు మణిద్వీపానికి మహానిధులు. పదహారు వేల పద్మశక్తులు మణిద్వీపానికి మహానిధులు. దివ్య జగములు దివ్య శక్తులు మణిద్వీపానికి మహానిధులు. నిర్మితమగు మండపాలు మణిద్వీపానికి మహానిధులు. దీపానికి మహానిధులు. వసంతవనముల గరుడ పచ్చలు మణిద్వీపానికి మహానిధులు. ధన కనకాలు పురుషార్థాలు మణిద్వీపానికి మహానిధులు. సర్వలోకమే ఈ మణిద్వీపము సర్వేశ్వరి గది శాశ్వత స్థానము. దేవుల నివాసము అదే మనకు కైవల్యము.
భక్తి గణపతి
పరివారములు మణిద్వీపానికి మహానిధులు.
భక్తి జ్ఞాన వైరాగ్య సిద్ధులు పంచభూతములు పంచశక్తులు
సప్త ఋషులు నవగ్రహాలు మణిద్వీపానికి మహానిధులు.
కస్తూరి మల్లెక కుందవనములు సూర్యకాంతి శిల మహాగ్రహాలు.
ఆరు ఋతువులు చతుర్వేదాలు మణిద్వీపానికి మహానిధులు.
అశ్విని వహ్ని శక్తి సేనలు కాళికరాయి సేనాపతులు.
ముప్పది రెండు మహాశక్తులు మణిద్వీపానికి మహానిధులు.
సువర్ణ రజిత సుందరగిరులు అనంతదేవి పరిచారికలు.
గోమేధికమణి నిర్మిత గుహలు మణిద్వీపానికి మహానిధులు.
సప్త సముద్రములు అనంత నిధులు యక్ష కిన్నెర కింపురుషాదులు.
నానా జగములు నదీ నదములు మణిద్వీపానికి మహానిధులు.
మాధవ మాధవ దేవగణములు కామధేను కల్పతరువులు.
సృష్టి స్థితి లయ కారణమూర్తులు మణిద్వీపానికి మహానిధులు.
కోణాలు ప్రవాళ సాలము అనేక శక్తులు.
సంతాన వృక్ష సముదాయాలు మణిద్వీపానికి మహానిధులు.
చింతామణులు నవరత్నాలు నూరామడల వజ్రపు రాసులు.
వసంతానముల గరుడ పచ్చలు మణిద్వీపానికి మహానిధులు.
తెలియని దేవీ సేనలు అజ్ఞాతాలు సంగీతాలు
కనకనకాలు పురుషార్థాలు మణిద్వీపానికి మహానిధులు.
లోకాలన్నిటిపైన సర్వలోకములు లోకము కలదు.
సర్వలోకమే ఈ మణిద్వీపము పరమేశ్వరికి శాశ్వత స్థానము.
చింతామణుల మందిరమందు పంచబ్రహ్మల మంచము పైన
మహాదేవుడు భువనేశ్వరితో నివసిస్తాడు మణిద్వీపములో.
మణిగణ ఖచిత ఆభరణాలు చింతామణి పరమేశ్వరి దాల్చి
సౌందర్యానికి సౌందర్యముగా అగుపడుతుంది మణిద్వీపములో.
పరదేవతను నిత్యము కొలిచి మనసర్పించి అర్చించినచో
అపారధనము సంపదలిచ్చి మణిద్వీపేశ్వరి దీవిస్తుంది.
నూతన గృహములు కట్టిన వారు మణిదీప వర్ణన తొమ్మిది సార్లు
చదివిన చాలు అంతా శుభమే అష్ట సంపదల తొలతూగేరు.
శివకల్పేశ్వరి శ్రీచక్రేశ్వరి మణిదీప వర్ణన చదివిన చోట.
చూస్తున్నారు కదా, తొమ్మిది సార్లు మణిద్వీప వర్ణన పూర్తయ్యి పుష్పయాగం అంతా కూడా పూర్తిగా వచ్చిందన్నమాట. ఇంకా అసలైతే చివరలో అయితే గంపలకు గంపలు గంపలకు గంపలు అలా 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 చూస్తున్నారు కదా, గులాబీలు అద్భుతంగా ఉండే విధంగా అమ్మకు సమర్పణ చేసి వాటన్నిటిని సర్ది చక్కగా డెకరేట్ చేసేసారన్నమాట. వాటి మీద ఎర్ర కలువలు, తెల్ల కలువలు, అసలు చివరిలో అలంకారం ఎంత బాగుందోనండి. అయితే ఏంటంటే ఈ వీడియో చివరికి వచ్చేసరికి అది ఇంకా పూర్తి కాలేదు, ఇంతటితో ఈ వీడియో అయిపోతుంది కదా. నెక్స్ట్ ఇంకా ఐదో వీడియో ఉంటుంది, అందులో అయితేనేమో మరి కుష్మాండ హారతి, అలాగే కర్పూర హారతి అద్భుతం అనిపించే విధంగా మరి అమ్మకు కుంభం కుంభాభిషేకం ఇవన్నీ కూడా ఉన్నాయి, అది చూడండి. ఈ వీడియో ఇంతవరకు అన్నమాట. నమస్తే.